Hello friends, welcome to Venkat Don. ఈరోజు వీడియో ఏంటంటే అలహాబాదులోని ఒక శక్తిపీఠం, అమ్మవారి శక్తిపీఠం ఇది. ఈ గుడికి ఈ అలహాబాదులో మనం నదీ స్నానం అయిపోయిన తర్వాత కొన్ని సైట్ సీన్స్ చూసాం కదా, కొన్ని గుళ్ళు, వాటిల్లో ఈ అమ్మవారి శక్తిపీఠం ఒకటి. ఇది మీరు అలహాబాద్ వెళ్ళినప్పుడు ఈ శక్తిపీఠాన్ని ఎప్పుడు ఎక్కడ ఉన్నా కూడా మిస్ చేయకుండా చూడండి, చాలా మంచిది, పుణ్యం వస్తుంది. శక్తిపీఠాలు అమ్మవార్లు చాలా చోట్ల ఉన్నాయి, ఉన్న దగ్గర ఎక్కడ మిస్ కాకుండా చూడండి మీరు వెళ్ళిన చోట. ఇక్కడ మాత్రము అలహాబాద్లోని అమ్మవారి శక్తిపీఠం ఇది చూడండి. లోపల మాత్రము ఫ్లవర్స్తో మంచిగా డెకరేషన్ చేసి ఉన్నారు. ఇక్కడ మేము వెళ్ళినప్పుడు కొంచెం గుడిలో ఏవో పూజలు జరుగుతూ మమ్మల్ని ఎక్కువసేపు ఆపారు ఇక్కడ. ఈడ చూడండి, మేము లైన్లో క్యూలో ఎక్కువసేపు వెయిట్ చేసాము. ఈవినింగు 5కో ఏమో ఓపెన్ చేశారు మధ్యలో గుడిని. ఇదో ఈవినింగ్ సమయం ఇది మేము వెళ్ళింది. చూడండి ఎలా ఉందో టెంపుల్ మాత్రము చాలా అద్భుతంగా బాగుంది. ఇదిగో శక్తిపీఠ శ్రీ ఆస్థాదాసు, చూడండి, శ్రీ ఆస్థాదాసు అమ్మవారి శక్తిపీఠం ఇది. చూశారు కదా, ఇక్కడ వీడియో అలౌ లేదు కానీ నేను తీశాను మీకోసం. ఇక్కడ దర్శనం మాత్రము చాలా బాగైంది మాకు. ఇక్కడే కాదు, మేము వెళ్ళిన ప్రతి చోట దర్శనం మాత్రం అవుతుంది. లేట్ అయినా కూడా అమ్మవారి దర్శనం కానీ స్వామివారి దర్శనాలు కానీ అన్నీ బాగా అవుతూ ఉన్నాయి. ఇక్కడ అలహాబాద్లో మాత్రం మీరు వస్తే రూమ్ ఫెసిలిటీస్ మాత్రం చాలా ఉన్నాయి. కానీ మేము మంచి సమ్మర్లో వచ్చాం కనుక మాకు టైం సరిపోలేదు రూమ్ తీసుకోవడానికి. నదీ స్నానం అయిపోయిన తర్వాత ఇలా 4 రకాల గుళ్ళు ఉన్నాయి కదా, ఇవన్నీ మేము తిరిగే లోపల టైము సరిపోయింది, ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగు మళ్ళీ బస్సు తీసేశారు, అందువల్ల మేము రూమ్ తీసుకోలేదు. మీరు ఈ అలహాబాద్ వచ్చినప్పుడు ఎక్కువసేపు టైం స్పెండ్ చేసే విధంగా ఉండండి. ఎర్లీ మార్నింగు నైట్ వచ్చేసారంటే మీరు ఎర్లీ మార్నింగ్ నదీ స్నానానికి వెళ్ళిపోవచ్చు. నదీ స్నానం అయిపోయిన తర్వాత మీరు చుట్టూ ఉన్న 3-4 గుళ్ళు ఫేమస్గా ఉన్నాయి. అన్ని గుళ్ళు నేను వీడియో తీసి పెట్టున్నాను, మీరు చూడండి. ఇది హనుమాన్ దేవుడు కూడా ఇక్కడ ఉన్నాడు. శ్రీకృష్ణుని విగ్రహాలు, హనుమాన్ విగ్రహాలు అన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయండి ఇక్కడ. ఇదిగో ఈశ్వరునిది, ఇంకా మిగతా ఆది దేవతలందరూ ఉన్నారు.